ఈ రోజు సాధారణంగా మహిళల్లో కనిపించే సమస్యల గురించి మాట్లాడుకుందాం. PCOS మరియు PCOD పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ గురించి తెలుసుకుందాం. నెలసరి గడచకపోవడం, ముఖంపై మొటిమలు, బరువు పెరగడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. థైరాయిడ్ సమస్యలు, హైపోథైరాయిడిజం లేదా హైపర్థైరాయిడిజం వల్ల హార్మోన్ల అసమతుల్యత వస్తుంది. అనీమియా అంటే రక్తహీనత, ఇది శరీరంలో ఐరన్ లోపం వల్ల జరుగుతుంది. మెనోరహేజియా అంటే అధిక రక్తస్రావం, ఇది కొంతమంది మహిళల్లో నెలసరిలో కనిపిస్తుంది. స్ట్రెస్ మరియు మూడ్ స్వింగ్స్, హార్మోన్ల మార్పుల వల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మెనోపాజ్ సమస్యలు నలభై నుంచి యాభై వరకు ఏళ్ల వయస్సులో హార్మోన్ల మార్పుల వల్ల వస్తాయి. యూరిన్ ఇన్ఫెక్షన్స్ మహిళలకు ఎక్కువగా కనిపిస్తాయి. బోన్ డెన్సిటీ లోపం అంటే ఆస్టియోపోరోసిస్, ఇది మెనోపాజ్ తర్వాత మొదలవుతుంది. ఈ సమస్యలు సాధారణంగా అనిపించినా వీటిని గమనించి జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఇంకా ఇలాంటి ఆరోగ్య సంబంధిత సమాచారం కోసం మా పేజీని ఫాలో అవ్వండి.